ప్రతి ఒక్కరూ జాబ్తో పాటు చిన్నదో పెద్దదో బిజినెస్ స్టార్ట్ చేయాలి. మీరు షాకింగ్ విషయాలు చెప్తాను మనీ విషయంలో. సో ఇది వింటే మీరు షాక్ అయిపోతారు. నా గ్రూప్లో ఈ మెసేజ్ సర్క్యులేట్ అవుతుంది, మీకు కూడా తెలవాలని చెప్తున్నాను. 1940లో 10 రూపాయలు నెలకు సంపాదించే వాళ్ళని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనేవారు. 1960లో 100 రూపాయలు సంపాదించే వాళ్ళని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనేవారు. 1980లో 1000 రూపాయలు, 2000లో 10,000 సంపాదించే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోకి వచ్చేసారు. సో ఇప్పుడు 2020లో 1,00,000 రూపాయల వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వచ్చారు. 2040లో 10 లక్షలు అయితే కానీ మనకు సరిపోవు. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే 2060లో కోటి రూపాయలు ఉంటే మనకి నెలకి ఖర్చులకు వస్తాయి. ఇప్పుడు మనం ఏదైనా ల్యాండ్ కొని ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే అప్పటికి కోటి రూపాయలు అవుతాయి అని అనుకుని ఉంటే అది మీకు ఒక నెలకి ఖర్చులకు సరిపోతాయి. సో అందుకని ప్రతి ఒక్కరూ చిన్నదో పెద్దదో జాబ్తో పాటు బిజినెస్ స్టార్ట్ చేయాలి, డబ్బులు సంపాదించాలి. మనం ఇప్పుడు ల్యాండ్ లేకపోతే ఏదైనా కొనేసి అప్పటికి కోటి రూపాయలు అవుతాయి అని అనుకుంటే మన పిల్లలకి కోటి రూపాయలు.